నా పేరు కరుణ్ అండి. నేను Karun enterprises and Karun furniture అధినేతని. మా ఫ్యాక్టరీ వచ్చేసరికి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది, బాలనర్కి దగ్గరలో. ఇది మేము product, one of the product వచ్చేసరికి మెయిన్ మా ప్రోడక్ట్ ఇది ఆఫీస్ టేబుల్స్ అండి. మార్కెట్లో జనరల్గా అంతా వాడేదంతా ఈ B grade and C grade వాడతారు. సో that అది లైఫ్ దాన్ని ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కానీ డోర్లు ఊడిపోవడము, అది కీబోర్డ్ ఊడిపోవడము, డ్రా ఊడిపోవడం అలాంటివి జరుగుతుంది. కానీ మనం ఏ గ్రేడ్ వాడితే కనుక ఈ విధంగా మనకు స్ట్రాంగ్గా ఉంటుంది లైఫ్లో. మేము వాడే అందరు జనరల్గా టాప్ ఒక 18 mm అలా వాడతారండి. మేము చూస్తాము 36 mm థిక్నెస్ వేస్తే సో that load ఎక్కువ తీసుకుంటుంది. ఎప్పుడైనా ఎంత బరువు పెట్టినా టేబుల్కి ఏమీ కాదు. ఇది మళ్ళీ ఇది కూడా సేమ్ 100% టర్మైట్ ప్రూఫ్. దీనికి మీకు వాడే హార్డ్వేర్ కూడా హ్యాండిల్స్ ఎస్ఎస్ఏ వాడతాము, లాక్స్ బ్రాండెడ్ హిటిచ్ బ్రాండ్ వాడతాము, టేపింగ్ కూడా బ్రాండెడ్ టేపింగే వాడతాము. సో that ఇది ఏదైతే అంటుకుంటుందో టేప్ పెడతామో ఆల్ జర్మన్ మిషన్స్ అండి. దానికి ఒక 180 డిగ్రీస్లో మెల్ట్ అయ్యి గ్లూ అంటుకుంటుంది. అది ఇది మాన్యువల్లో చేతితో అంటబెట్టము. మార్కెట్లో మీకు నాంపల్లిలో కూడా చేతితో సొల్యూషన్ పోసి సన్న టేప్ అంటబెడతారు. అది ఒక పీరియడ్ ఆఫ్ టైం ఎప్పుడన్నా మాయిశ్చర్కి వదిలేస్తుంది అది. కానీ ఇది కాదు, మీరు వాంటెడ్లీ పీకినా కూడా రాదండి అసలు. ఇది 4x2 size అండి. దీనికి మనకు 5900 నుంచి స్టార్ట్ అండి. దాంట్లో సైజ్ పెరుగుతూ ఉంటే దానికి డ్రాస్ పెరుగుతుంటే రేట్ పెరుగుతూ ఉంటుందండి. ఇన్నర్ క్వాలిటీ ఇప్పుడు ఇది చూసారు కదండి, ఇందులో ఛానల్స్, ఇవి ఛానల్స్ అంటారు, స్లైడ్స్ అంటారు. ఈ వాడే ఛానల్స్ కూడా మేము హై క్వాలిటీ వాడతాము. మీకు మా 20 రూపాయల ఛానల్ కూడా ఉంటుందండి, 1000 రూపాయల ఛానల్ కూడా ఉంటుంది. కానీ 1000 రూపాయలు కూడా ఇక్కడ అవసరం లేదు దానికి. దానికి ఎంత లోడ్ తీసుకుంటుంది, ఏది వాడాలో అనేది ఆ క్వాలిటీ, ఆ హెవీ థిక్నెస్సే వాడుకొని వాడతామండి. ఎస్ అండి, ఆఫీస్లోనే వాడతారు. ఇప్పుడు ఇందులో చెప్పాను కదండి, ABC 3 రేట్లు ఉంటుంది. కలరు మీకు చూసి మీరు ఆన్లైన్ చూసారనుకోండి, ఇది మీకు ఒక 3000 4000 కనబడుతుంది. కానీ లోపల ఏం క్వాలిటీ ఇచ్చాడో వాడికి ఎవరికీ తెలియదండి. ఇట్లా మీరు ఎప్పుడైనా ప్రోడక్ట్ తీసుకునే ముందు కంపల్సరీ విజిట్ చేసి ఫిజికల్లీ చెక్ చేసుకొని తీసుకోమండి. ఇది మేము మ్యానుఫ్యాక్చరింగ్ కనుక మేము ఒక 5900 రూపాయలకే మేము ఇచ్చేస్తున్నాం. ఏ గ్రేడ్ మెటీరియల్ 100%. మీరు మొత్తం చెక్ చేసుకున్న ఎక్కడైనా అన్ని బ్రాండ్ ఐటమ్సే వాడతాము. సో that quality ఎక్కడ కానీ హార్డ్వేర్లో కాంప్రమైజ్ కాము. మెయిన్ ఇంపార్టెంట్ హార్డ్వేర్ అండి. ఒక టేబుల్ వచ్చేసరికి మేము ఇంచుమించు మినిమం ఎంత రఫ్గా వాడినా 10 ఏళ్ళు వస్తుందండి. 10 ఏళ్ళు వస్తే చాలు అండి, దాని మీ డబ్బులు మీకు వచ్చేసినట్టే అండి. మా దగ్గర ఒక 10 to 15 colours ఉన్నాయండి. మీకు దాన్ని బట్టి మీకు ఎన్ని క్వాంటిటీ అన్లిమిటెడ్ అండి. మీరు ఒక వారంలో నేను ఒక 500 టేబుల్ కూడా చేసి ఇచ్చేయగలుగుతాను. కంప్యూటర్స్ టేబుల్ ఉంటాయండి, స్టడీ టేబుల్ ఉంటుందండి, ఒక చిన్నపిల్లల కిడ్స్ టేబుల్స్ కూడా ఉంటాయండి. వాళ్ళకి కావాల్సినది ఏది కావాలంటే అది చేసిస్తాం మనం.